హాయ్ అండి, మేము డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ తీసుకొచ్చి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పదమూడున నాటామండి పెయింట్ డబ్బాలో. అది చాలా చిన్నగా ఉంది చూడండి, ఎంత చిన్నగా ఉంది. అప్పటి నుండి ఆ ప్లేస్ మార్చలేదు, అది అక్కడే ఉంది ఆ బకెట్. అదే మెల్లమెల్లగా పెద్దగా అయిపోయిందండి. అంటే వన్ ఇయర్ అయిపోయింది. వన్ ఇయర్ తర్వాత ఫ్రూట్స్ వస్తాయి అంటారు కదా, ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదు అని ఎదురు చూస్తూ ఉండగా మొన్ననే రెండు చోట్ల వచ్చాయండి. అంటే ఇవి రాకముందు ఇలాగే యూట్యూబ్లో చూసి నేను ఏం చేశానంటే వాటిని ప్రూన్ చేస్తే ఆ స్ట్రెస్లో వచ్చేసి త్వరగా వస్తాయి అని చూసి వాటిని కట్ చేశానండి. ఆ చూడండి, ఆ మూలన ఇది ఇక్కడ ఒక ఫ్లవర్ పువ్వు వచ్చింది, ఇంకో చోట రెండే వచ్చాయి. కాకపోతే ప్రూన్ చేసిన ప్రతి కొమ్మకు వస్తాయేమో అనుకున్నాను, కానీ రాలేదండి, రెండే వచ్చాయి. మిగిలిన వాటికి రాలేదు. అంటే ముదురు కొమ్మకు మాత్రమే వచ్చాయి. మిగిలిన వాటికి ప్రూన్ చేసిన దగ్గర పక్కనే మళ్ళీ కొమ్మలే చిన్న చిన్నవి సైడ్కి వచ్చాయి. ఇవి రెండు వచ్చాయి చూడండి, అట్లా సైడ్కి అవి వచ్చాయి తప్ప అక్కడ పువ్వులు రాలేదు. అంటే ఇవి రెండు మాత్రమే స్టెమ్స్ ముదిరిన ఉండవా కాబట్టి వాటికి రెండు వచ్చాయి. కానీ చాలా రోజుల నుండి ఎదురు చూస్తుంటే అవి వస్తే మాత్రం చాలా హ్యాపీగా ఉందండి. కట్ చేసిన అన్నిటికీ రాలేదు, దీనికి ఒకదానికి కింద వైపుకి వచ్చింది. ఇది కూడా మంచిగా చక్కగా రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. కానీ కోతులు ఉంచుతాయా అన్నది మళ్ళీ డౌట్. ఎన్ని రోజులు రాలేదు మా డ్రాగన్, అంటే డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్ మన ఇంట్లో పెట్టుకున్న దాంట్లో చూడడం అయితే ఫస్ట్ టైం కాబట్టి అదొక సంతోషం. ఎక్కడ చూసినా వేరే చోట చూసినా ఫోన్లలో చూడడమే తప్ప డైరెక్ట్గా మన మొక్కకే వచ్చింది కాబట్టి ఇంకా చాలా సంతోషంగా ఉంది. వీటిని ఎలా కాపాడుకోవాలా అని ఇది ఒక టెన్షన్. తర్వాత ప్రూన్ చేశానన్నాను కదండి, వాటన్నిటిని తీసి పడేయకుండా వాటన్నిటిని మళ్ళీ నేను వేరే వాటిల్లో పెట్టాను. అంటే వీటికి వేర్లు వస్తాయా ఎలా వస్తాయో చూసి, అంటే కొన్నేమో ఆ గనుపు ఉన్న ప్లేస్ దగ్గర కట్ చేశాను, కొన్నేమో ఫ్ర ముందు వైపు ప్రూన్ చేయడానికి కట్ చేసినవి కూడా పెట్టాను. దీంట్లో ఎన్ని వస్తాయి ఎన్ని రావు అన్నది తెలియదు. ఫస్ట్ అసలు ఇవి రెండు అయితే ఇది నేను కావాలని ప్రూన్ చేయలేదు, మా వారు ఏదో పక్కన మొక్కలు వేరేవి కొడుతూ ఉంటే దాంతోపాటు ఇది తగిలింది, అవి పక్కన పడేశారు, దాన్ని తీసుకొచ్చి పెట్టాను ఈ రెండింటిని. ఒకటైతే చిన్న మొక్క కాబట్టి దానికి రాలే, రెండో దానికైతే వేర్లు వచ్చేసాయండి. ఇది కొంచెం బిఫోర్ జరిగిన విషయము. నేను ప్రూన్ చేసింది ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత చేశాను.
చూడండి, దీనికైతే వేర్లు వచ్చాయి. దీన్ని మళ్ళీ నేను అదే డబ్బాలో పెట్టేస్తున్నాను. ఇంకా కొంత టైం తర్వాత మళ్ళీ వేరే దాంట్లో మనం పెట్టుకోవచ్చు. అలాగే మిగిలినవి కూడా నేను అన్నీ కట్ చేసిన ముక్కలు వేస్ట్ చేయకుండా అన్నిటికీ పెట్టాను. దాంట్లో నుండి దీనికి కూడా వచ్చేసిందండి. పక్కనే పిలక వస్తుంది చూసారా, ఆ గనుపు పక్కనే వచ్చింది. కాబట్టి కొన్నైనా వస్తాయి అనుకుంటా. అవి వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఇంకో వీడియో తీసి పెడతాను. ప్రస్తుతం ఈ కాయల్ని ఎలా కాపాడుకోవాలి, పువ్వు నుండి కాయగా మారేటప్పటికి కోతులు ఉంచుతాయో లేవో అని ప్రస్తుతానికైతే ఇలాంటి ఉల్లిపాయలు వచ్చే నెట్ లాంటిదైతే కట్టానండి. దాని తర్వాత అది పెరిగి నాకు అందే సమయం వస్తే చూద్దాం, నేను మళ్ళీ వీడియో పెడతాను అదే ఎలా జరుగుతుంది అన్నది.